Kalyandurg పట్టణంలోని విద్యానగర్ 7వ వార్డులో వీధి లైట్లు లేక అవస్థలు పడుతుంటే బిగించిన వీధి లైట్లను ఆ ఏరియా కౌన్సిలర్ బిగించిన వీధి లైట్లను లాక్కున్నారు అంటూ కాలనీవాసులు మండిపడ్డారు. ఇవి మా వైసీపీ ప్రభుత్వంలో తలారి రంగయ్య తెప్పించాడు అంటూ వైసీపీకి చెందిన కౌన్సిలర్ భర్త సుధీర్ విద్యానగర్ 7వ వార్డులో అమర్చిన వీధి లైట్లను లాక్కున్నారంటూ ఈ నిర్వాహంపై మండిపడుతున్నారు విద్యానగర్ కాలనీ వాసులు. వివరాల్లోకి వెళితే అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని 7వ వార్డు కాలనీ ప్రజలు డ్రైనేజ్ వీధి లైట్లు లేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ విషయం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు దృష్టికి తీసుకుని వెళ్లడంతో ఆ ఏరియా టీడీపీ నాయకులు ఆయన వెంటనే స్పందించారు. మున్సిపల్ అధికారులకు ఆదేశాలు జారీ చేసి 7వ వార్డులో పలు చోట్ల వీధి లైట్లను వేపించడం జరిగింది. అయితే 7వ వార్డు వైసీపీ కౌన్సిలర్ సుదీప్తి భర్త ఈ సుధీర్ వార్డులలో గెలిచారు. అవి మా వైసీపీ నాయకుడు తలారి రంగయ్య తెప్పించాడు అంటూ ఉదయం 10 గంటలకు వీధి లైట్లు వేయడంతో మధ్యాహ్నం 1 గంటకు ఆ వీధి లైట్లను తొలగించారంటూ ఆ కాలనీ వాసులు బాధను వ్యక్తం చేశారు. ప్రజల సొమ్ముతో వేపించిన లైట్లు మావారు తెప్పించారు అంటూ చెప్పటం చాలా బాధాకరం అంటూ ఆ కాలనీ వాసులు మండిపడ్డారు. కౌన్సిలర్ తమ ఏరియాకు అభివృద్ధి చేయాల్సింది పోగా ప్రజలు ఇబ్బందులు పడుతున్న వీధి లైట్లను అమర్చిన వాటిని తిరిగి తీసివేయడం పట్ల ప్రజలు ఔరా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితి తమకే ఎందుకు వచ్చిందంటూ ఆ కాలనీ వాసులు మండిపడ్డారు. 7వ వార్డు విద్యానగర్లో వీధి లైట్లు లేక రాత్రిళ్ళ సమయాల్లో ముసలివారు, చిన్నపిల్లలు, అటుగా వెళ్లే ప్రజలు అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయాన్ని అక్కడ టీడీపీ నాయకులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని ఎమ్మెల్యే ద్వారా కమిషనర్ అక్కడ లైట్లను వేపించారు. అయితే అక్కడ లైట్లు ఇవి మా తలారి రంగయ్య ఉన్నప్పుడు వచ్చిన లైట్లు ఎందుకు బిగిస్తారు అంటూ బిగించిన లైట్లను కౌన్సిలర్ భర్త సుధీర్ తీసుకువెళ్లడం పట్ల అక్కడ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల సొమ్ము తొలగించడంపై అక్కడున్న ప్రజలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు కౌన్సిలర్ ఏమి చేశాడంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు.
అదే మధ్యాహ్నం పూట కదా వచ్చింది.
మేము ఊరికే అయిపోయింది, ఊరికే
నేను చూసింటా కూడా నేను కూడా చెప్తా అంటే అన్నకి
దానికి ఇంకా చూడు
భోంచేసే టైంలో వచ్చి తీసుకున్నాను. పొద్దునేసి
మేము ఎట్లుండాలా ఏం కథ, ఈ అంతా పాములు వస్తాయి, ఏం చేయాల?
నైటే వచ్చింది పాము ఇక్కడ.
ఒకసారి కానీ మేము ఎవరికి మేము కంప్లీట్ ఇవ్వలేదు, మేము ఇదే చేయలేదు. ఉంటే ఉండలేదు ఎవరికన్నా కానీ ఇదే కదని మేము ఊరికే ఉందాం. సార్ కానీ ఎక్కడ ఏమి అన్నుడు. నేనన్నా ఇగో చూడండి ఇట్లా ఇట్లా అంట అంటే కానీ సార్ ఆడన్నా పోనీడే అంటా ఉండరు కానీ ఏం లేదు.
మీ వార్డు కౌన్సిలర్ ఎవరు మేడం?
సుధీర్.
కౌన్సిలర్ సుధీర్.
పొద్దున్న లైట్లు వేసిందని మళ్ళీ పీకేసినట్టుంది. మళ్ళా రోడ్డు ఇక్కడ 2 నెలల నుంచి చెప్తా ఉన్నాము. వాటర్కి వచ్చేటువంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
పడినారు.
ఇద్దరు ముగ్గురు పడినారు సాయంత్రం పూట అంటే చెప్పినా కూడా మట్టి కూడా తోలేయలేదు ఇంతవరకు. ఇంతవరకు చెప్పినాము, చెప్పినా కూడా మట్టి తోలేదు. గార్డెన్ అయితే అధ్వానంగా అయిపోయింది. ఇంకా రాత్రిపూట వచ్చేదానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. నా ఇట్లా ఏజ్ అయినటువంటి వాళ్ళు ఇక్కడ మా పాప ట్యూషన్ చెప్తుంది, 7 గంటల వరకు పిల్లోళ్ళు ఉంటారు ఇక్కడ. చూడండి ఎంత చాదర ఉంది, ఈ చాదరలో పాములు ఏమో ఏమని మేము చాలా ఇబ్బంది పడుతున్నాం మేడం వాటిలో.